కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ప్రధాన అనుచరులు భావవరం గ్రామంలో వైసీపీ నాయకుడు కంచి లక్ష్మణదొర ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గోకవరం జడ్పీటీసీ దాసరి శ్రీరంగ రమేష్ హాజరు కావడంతో పాటు నియోజకవర్గంలోని పలువురు సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు నాయకత్వంలో పనిచేసి జగ్గంపేటలో వైసీపీ జెండా ఎగరవేద్దామనే సమయంలో ఇన్ఛార్జిగా వేరే వారిని ప్రకటించడంతో ప్రస్తుతం ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తీసుకున్న నిర్ణయం అనంతరం తామందరం కార్యకర్తలతో సమావేశమై కలిసికట్టుగా భవిష్యత్తులో ఒకే పార్టీలో కొనసాగడానికి కార్యాచరణ కోసం సమావేశమయ్యామని అన్నారు. ఇన్ని రోజులు తమ భుజాల మీద మోసిన వైసీపీ పార్టీ ఎమ్మెల్యే జ్యోతులతో పాటు తమని కూడా పక్కన పెట్టి తమ మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరిస్తోందని వారు అనడంతో ప్రస్తుతం సమావేశమైన నేతలు ఆ పార్టీలో కొనసాగే పరిస్థితులు లేరని అనిపిస్తోంది. ఈ కార్యక్రమంలో నాయకులు బండారు రాజా, ఇళ్ల అప్పారావు కాపు, దోమల గంగాధర్, చదలవాడ బాబీ, అడబాల ఆంజనేయులు, జాస్తి వసంత్, దొమ్మ శ్రీను, బూసాల విష్ణుమూర్తి, ముత్మ రాజాబాబు, నంది బాలకృష్ణ, అడబాల శ్రీను, కొత్త సుబ్బయ్య, సూరిమిల్లి రాజాబాబు, కళ్యాణ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.